ఫ్రెండ్స్, స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ చెట్లకి ఏంటంటే బాగా కాల్చేసినటువంటి రాడ్లతో గానీ లేకపోతే డ్రిల్లింగ్ మిషన్స్ తో గానీ హోల్స్ పెట్టి వేలకు వేలు, లక్షలకు లక్షలు సంపాదిస్తున్నారు.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది?
అన్ని చెట్లలాగే aquilaria అనే చెట్టు కూడా సాధారణంగా అంటే ఎటువంటి ప్రత్యేకత లేకుండా పెరుగుతూ ఉంటుంది. కానీ ఇదే చెట్టుకి ఎప్పుడైతే బాగా కాల్చేసినటువంటి రాడ్లతో గానీ లేకపోతే ఈ డ్రిల్లింగ్ మిషన్స్ తో గానీ హోల్స్ పెడతారో, సో మనుషులు చేసినటువంటి ఈ రంధ్రాల్లోకి ఏంటంటే ఒక రకమైన ఫంగస్ ని ఇంజెక్ట్ చేస్తారనమాట. ఎప్పుడైతే వేరు వేరు రంధ్రాల నుంచి ఈ ఫంగస్ అనేది aquilaria చెట్టు లోపలికి వెళ్తూ ఉంటుందో, ఈ చెట్టు ఏంటంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి బయటపడడానికి ఏంటంటే ఒక రకమైన రెజిన్ ని రిలీజ్ చేస్తుంది. రెజిన్ అంటే సాలిడ్ స్టేట్ లో ఉండేటటువంటి ఒక రకమైన జిగట పదార్థం లేకపోతే జిగట ద్రవం అని చెప్పుకోవచ్చు. ఈ చెట్టు ద్వారా ప్రొడ్యూస్ అయినటువంటి ఈ రెజిన్ కి మార్కెట్ లో అయితే చాలా డిమాండే ఉంది. పాతకాలపు ఔషధ ద్రవాల్లో గానీ కొన్ని రకాలైనటువంటి కాస్ట్లీ పర్ఫ్యూమ్స్ లో వాడడానికి ఉపయోగిస్తారనమాట. ఈ చెట్ల కాండాల పైన ఉండేటటువంటి లేయర్ ని రిమూవ్ చేసిన తర్వాత ఈ aquilaria చెట్లని ఏంటంటే మార్కెట్ లో అమ్మేస్తారనమాట. ఫ్రెండ్స్, ప్రపంచంలో జరిగే ప్రతి వింత విషయాల్ని అలాగే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ని మీ ముందుకు ఎప్పటికెప్పుడు తీసుకొస్తూనే ఉన్నాను కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్.